హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to my channel. ఇదిగోండి, ఇక్కడైతే చూడండి, గార్డెన్లో టమాటాలు అయితే ఎంత మంచిగా పండినాయో. చెట్ల నిండా టమాటాలు అయితే మంచిగా పండినాయండి. ఈరోజు అయితే మంచి హార్వెస్ట్ అయితే వస్తుంది, టమాటాల హార్వెస్ట్. చూడండి, చెట్ల నిండా ఎన్ని గానం ఉన్నాయో. ఇంకా ఇవన్నీ టమాటాలే అండి. మంచి హార్వెస్ట్ అయితే వస్తుంది ఈరోజు గార్డెన్లో. టమాటాలు అయితే ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా ఒక సైడ్న ఇలా టమాటాలు పండినాయా, ఒక పక్కన ఇలా పూత, మళ్ళీ ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి టమాటా. ఇంకా ఇవైతే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటే ఇంకా మళ్ళీ వచ్చే కాయలు మళ్ళీ బలంగా వస్తాయండి. ఈసారి హార్వెస్ట్లో మంచిగా వస్తాయి టమాటాలు. ఇక్కడైతే చూడండి, బెండకాయలు అయితే మంచిగా రెడీ అయినాయి. ఇంకా ఇక్కడ టమాటాల హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు ఎన్ని టమాటాలు వస్తాయో చూద్దాం. కేజీ పైన వచ్చేలా ఉన్నాయి టమాటాలు అయితే. ఈ చెట్లు పెట్టుకున్నప్పటి నుంచి ఇంత మంచి హార్వెస్ట్ రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. చాలా ఉన్నాయి ఈరోజు టమాటాలు. కొంచెం దూరగా ఉన్న కాయలు కూడా తెంపుతున్నానండి, ఎందుకంటే మళ్ళీ 2 రోజుల్లోపే హార్వెస్ట్ అయితే వస్తుంది. అందుకని ఇంకా కొంచెం దూర దూర కాయలు కూడా తెంపుతున్నాను. 3 కాయలకే చేతి నిండిపోతుంది, చేతిలో అయితే పట్టట్లేదు నాకు. ఎంత బాగున్నాయో కదండి. ఇలా హార్వెస్ట్ చేసుకోవడం కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఓకే, హార్వెస్ట్లో ఎక్కువగా వచ్చినాయి టమాటాలు. చేతిలో అయితే పట్టట్లేదు నాకు.
ఇదిగోండి మొత్తం టమాటాలు అయితే ఎన్ని గానం వచ్చినాయి చూడండి. కేజీ పైన అవుతాయండి, అన్ని గణం వచ్చినాయి ఈరోజు హార్వెస్ట్లో. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, బెండకాయలు తెంపుకుందాం. ఇది నాటు బెండలు కదండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా వండుకునే బెండకాయల కంటే ఇవి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడ ఒకటి పెద్దగా అయిపోయింది. ఇవి పెద్దగా అయినా కూడా లేతగా ఉంటాయి మంచిగా. వీటికైతే చుట్టూతా చూడండి లైన్స్ ఎన్ని గానం ఉంటాయో. ఇలా లైన్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి చూడండి చుట్టూతా. మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకునే బెండకాయలకు లైన్స్ ఇంతగానం ఉండవు. వీటికైతే చూడండి ఎన్ని గానం ఉన్నాయి లైన్స్. కొంచెం చిన్నగా ఉన్న బెండకాయలు వదిలేస్తున్నానండి. ఇవి కొంచెం చిన్నగా ఉన్న ఇంకా పెద్దగా అవుతాయి. 2 రోజుల కల్లా మళ్ళీ రెడీ అవుతాయి. ఇక్కడ ఒక 4 ఉన్నాయి. ఇదిగోండి ఈరోజు కొన్ని బెండకాయలు అయితే ఎక్కువ వచ్చినాయి హార్వెస్ట్లో. ఇక్కడ చిక్కుడుకాయ అయితే చూడండి ఎంత మంచిగా ఉందో, గుత్తులు గుత్తులుగా ఉంది. ఈరోజు కొంచెం ఎక్కువే ఉందండి చిక్కుడుకాయ. ఒక చిక్కుడుకాయ అయితే తెంపుకుందాం. ఇప్పటిదాకా మబ్బు మబ్బుగా ఉండే, ఇంకా ఇప్పుడే ఎండ అయితే వస్తుందండి. గార్డెన్లోకి వచ్చేసరికి 9:30 అలా అవుతుంది ఇప్పుడు టైం అయితే.
వారానికి 2 సార్లు, వారానికి 2 సార్లు చిక్కుడుకాయ అయితే మంచి హార్వెస్ట్గా వస్తుంది మాకైతే. ఇదిగోండి ఇంత వచ్చింది చిక్కుడుకాయ. హాఫ్ కేజీ దాకా అవుతుందండి. ఈరోజు హార్వెస్ట్లో వచ్చిన చిక్కుడుకాయ అయితే మంచిగా వచ్చింది, ఫ్రెష్గా వచ్చింది. ఇక్కడైతే కొన్ని వంకాయలు ఉన్నాయండి, వంకాయలు తెప్పుకుందాం. ఈరోజు వంకాయలు అయితే కొన్ని వస్తాయి, లేతగా ఉన్నాయి మంచిగా ఈరోజు. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి వంకాయలు. మరీ ఎక్కువ లేవు కానీ కొన్ని వచ్చాయి ఈరోజు. వచ్చిన కాడికి లేతగా ఉన్నాయండి. ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు అయితే ఉందండి. దీనికి కొన్ని కాయలు అయితే ఉన్నాయి, తెంపుకుందాం. కొన్నే వచ్చినాయి. ఇక్కడ ఒక చెట్టుకి మొత్తం రెడ్గా అయిపోయినాయండి చూడండి. ఇంక ఇవి కూడా తెంపుకుందామండి. ఇవి సీడ్స్ కావాలి అని చెప్పి ఇలా పండు బారేలాగా అయితే చేశాను. సీడ్స్ కోసం అని ఇలా ఉంచేసానండి ఇవైతే. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, దొండకాయలు అయితే తెంపుకుందాం. ప్రతి హార్వెస్ట్లో దొండకాయలు అయితే వస్తూనే ఉన్నాయి.
ఎంత తెంపుతుంటే అంత కొత్త కొత్త చిగుర్లు వచ్చి మంచిగా కాపు అయితే వస్తుంది. పెద్ద పెద్ద సైజులో దొండకాయలు. ఇక్కడైతే చూడండి, ఇది దొండ చెట్టు మొదలండి. మొదట్లో చూడండి ఎన్ని తీగలు వస్తున్నాయో. కిందన ఇలా గుబురుగా అవ్వద్దని చెప్పి ఇంకా 2-3 సార్లు వచ్చిన కొమ్మలు వచ్చినట్టు కట్ చేశాను. మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయండి. ఇక్కడైతే చూడండి మంచిగా పూత పింద కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఇంకా నాకు తీసేయాలనిపించట్లేదు. ఇంకా ఇది ఇలాగే ఉంచేసి పైకి మంచిగా సెట్ చేసి కట్టాలండి. మొత్తం దొండ చెట్టు మొత్తం లేత లేత చిగులు వస్తున్నాయి. ఇలా అల్లుకోవడానికి ప్లేస్ ఇవ్వాలి కానీ ఎంత అంటే అంత కాస్తుందండి ఈ దొండ చెట్టు. కర్రీ కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఈ దొండకాయలు. ఇక్కడ కొంచెం కరివేపాకు అయితే తెంపుకుందామండి. ఇంకా ఇక్కడ కరివేపాకుతో అయితే హార్వెస్ట్ అయితే ముగించేసానండి. హార్వెస్ట్ అంతా అయిపోయింది. చాలా టైం పట్టింది ఈరోజు. టమాటాలు కొంచెం ఎక్కువ వచ్చాయి కదండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఈరోజు హార్వెస్ట్లో టమాటాలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మన చేత్తో మనం ఆర్గానిక్గా పండించుకున్నప్పుడు ఇలా కొన్ని కూరగాయలు వచ్చిన హ్యాపీనే కదండి. నేనైతే ఫుల్ హ్యాపీ ఉన్నాను. చూడండి ఎంత మంచిగా ఫ్రెష్గా వచ్చినాయో కూరగాయలు అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.